సో హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మనందరికీ తెలిసిందే, రీసెంట్గా అయితే మన ఛానల్లో అయితే కుర్కురే ప్యాకెట్ల గురించి అయితే రివ్యూ అయితే ఇచ్చి పెట్టాను. ఫన్నీగా కొంచెం మీమ్స్ యాడ్ చేసి రెస్పాన్స్ అయితే చాలా బాగా వచ్చింది. సో అలాగే మీ అందరి కోసం ఒక మూడు కుర్కురే ప్యాకెట్లు అయితే తీసుకొచ్చాను. కొంచెం ఫన్నీ మీమ్స్ అయితే అక్కడక్కడ యాడ్ చేశాను. కొంచెం బాగా వచ్చింది వీడియో, అందరూ లాస్ట్ దాకా చూసి లైక్ చేయండి. Hello hello mic testing one two three. ముందుగా చిన్నపిల్లలకు ఒక నా విన్నపం, అదేంటంటే కుర్కురే ప్యాకెట్లు ఎక్కువగా తినకూడదు, అవి హెల్త్కి అంత మంచిది కాదు. సో వీటి జోలికి అసలు వెళ్ళకండి. నేనేదో జస్ట్ వీడియో కోసం అయితే మీ ముందు తీసుకొచ్చి పెడుతున్నాను. మీరు వీటిల్ని కొనకండి, అలాగే తినకండి, ఓకేనా?
Thanks, నమస్తే.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
ముందుగా అయితే మనం దీన్ని ఓపెన్ చేద్దాం. దీన్ని అయితే చటపట అంట,
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
చటపట key chain key chain free అని ఉంది.
అరే బుజ్జి, డబ్బులు ఇచ్చేసి వచ్చారా?
చటపట కీ చైన్ ఫ్రీ. ఇది చూస్తే ఇవి చాలా అందంగా ఉన్నాయి. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో. చటపట కీ చైన్ ఫ్రీ అని ఉంది. దీన్ని అయితే ఇప్పుడు మనం ఓపెన్ చేద్దాం.
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది, సంతోషంగా ఉంది.
రావట్లేదే.
ఓపెన్ అయితే చేసేసాను. దీని లోపల అయితే ఎలా ఉన్నాయి కురుకురే. దీంట్లో అయితే చిన్నపిల్లకాయలు ఆడుకునే బ్యాట్ అయితే ఇచ్చారు,
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?
చిన్న బ్యాట్. అండ్ కీ చైన్ అయితే నాకేం కీ చైన్లా కనిపించలేదు. ఇది అసలు ఇది ఏ కొసానా కీ చైన్లా లేదు.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
అండ్ ఇంకేం లేదు దీంట్లో.
ఇంకెన్నే నా ఆస్తి కూడా రాసిచ్చేస్తా.
ఇప్పుడు నెక్స్ట్ మీ ముందుకు తీసుకొచ్చేసాను క్రికెట్ పఫ్ అంట.
ఇది ఎప్పుడు పెట్టారు?
పేరు కొత్తగా ఉంది, క్రికెట్ పఫ్స్ అని ఉంది దీనిపైన. మరి దీంట్లో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఫ్రీ బాల్స్ అని ఉంది, ఒక లాంగ్ టైం అని ఉంది, ఓన్లీ ఫైవ్ రూపీస్. ఇప్పుడు దీన్ని అయితే మనం ఓపెన్ చేద్దాం, ఎలా వస్తుందో.
అట్లా అనకు ప్లీజ్, నాకు భయం అవుతుంది.
ఫాస్ట్గా ఓపెన్ చేద్దాం. దీంట్లో ఫ్రీ వస్తుందో రాదో నాకైతే తెలీదు.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
దీంట్లో అయితే ఏమీ రాలేదు.
లోపలేం లేదు, డొల్లా.
ఇప్పుడు మనం క్రికెట్ పఫ్స్ అయితే తిని చూద్దాం ఎలా ఉందో. అండ్ దీంట్లో గిఫ్ట్ అయితే ఏం రాలేదు.
మరి గెలవలేదు, ఏం చేయమంటారు ఇప్పుడు? ఊరికే మా వాళ్ళకి ఉత్సాహం, కాన్ఫిడెన్స్ కాదమ్మా, కాన్ఫిడెన్స్ ఇద్దామని అన్నాము. ఆ కాన్ఫిడెన్స్ ఓవర్ కాన్ఫిడెన్స్ అయింది, దానికి ఏం చెప్తాం?
ఇది ఇక్కడ ఫ్రీ బాల్ అని ఉంది, మనం ఏం చేయలేము. బాల్స్ అంటే ఇవేమో
వేసేసాడు బాగా
బాల్ లాగున్నాయి.
ఒరే అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవ్వరు, కానీ మనం ఫాలో అవ్వాలి.
ఓకే, దీనికి ఒక త్రీ అండ్ హాఫ్ ఫోర్ ఇవ్వచ్చు, ఫైవ్కి ఫోర్ ఇవ్వచ్చు.
ఎవడు అడిగాడు రా నిన్ను? ఎవడు అడిగాడు రా?
కాకపోతే క్వాంటిటీ అయితే తక్కువ ఉంది. ఇప్పుడు మీ ముందుకు తీసుకొచ్చేసాను చటపట మేకప్ సర్ప్రైజ్ బాక్స్ అంట. మరి దీంట్లో నక్లీస్లు, కమ్మలు అండ్ ఏవేవో ఉన్నాయి ఆడవాళ్ళకి.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
Serious serious.
మీరేం వస్తుంది అనుకుంటున్నారు దీంట్లో?
అంటే అది రే రామ్
ఏదో వచ్చింది దీంట్లో అయితే ఆడుకునేది వచ్చింది, బొంగరం. మేకప్కి సంబంధించి ఏమీ రాలేదు. It's very bad.
చూసేశాను, ఈ జన్మకి చాలు. నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
సరే, గిఫ్ట్స్ అయితే బాగాలేదు దీంట్లో, సరిగా లేదు. అండ్ పర్లేదు, డిజైన్ అయితే అనిపించింది, స్మైల్ బొమ్మ వచ్చింది అండ్ బొంగరం.
ఏ.
It's okay. And Kurkure మాత్రం టేస్ట్ చూద్దాం, ఇలా ఉన్నాయి.
శివాజీ, శివాజీ, నన్ను చంపాలని చూస్తున్నారు. అంబులెన్స్ కు ఫోన్ చేయరా.
అసలు బాగాలేదు.
అసహ్యం, ఛీ, అసహ్యం.
ఏదో రూపాయి కుర్కురే లాగుంది. నా చిన్నప్పుడు రూపాయికి వచ్చేది ఇది. ఇప్పుడు ఐదు రూపాయలు అని చెప్పేసి ఇది ఒకటి పెట్టేసి మనల్ని మోసం చేస్తున్నారు.
వాడు వేస్ట్ పీస్ కాదు సుధా, నేనే నేనే ఎరుపు.
దీనికి ఎంత రేటింగ్ ఇవ్వాలో నాకైతే అర్థం కావట్లేదు. ఒక టూ పాయింట్స్ అయితే ఇద్దాం రేటింగ్, ఫైవ్కి ఫైవ్కి టూ పాయింట్ అయితే ఇద్దాం.
రే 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 చాలా పాపం రా.
నిజం మాస్టర్, ప్రామిస్గా చెప్తున్నా, వచ్చాడు.
రే చాలా పాపం రా.
మనమైతే మూడు ఓపెన్ చేసేసాము. దీంట్లో అయితే అసలు గిఫ్టే రాలేదు, ఏం గిఫ్ట్ రాలేదు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే free ball along with this pack అని ఉంది.
దానికి స్టాంప్ లేదు, అందుకే వాల్యూ లేదు.
లెక్క కరెక్ట్గానే ఉండదు సార్.
ఒకటి తక్కువ.
కానీ ఈ కుర్కురే ప్యాకెట్ టేస్ట్ అయితే బాగుంది. అరౌండ్ ఫోర్ అయితే ఇవ్వచ్చు. అండ్ క్వాంటిటీ కూడా మీరు చూడొచ్చు ఎన్ని ఉన్నాయో.
అడ్రస్ చెప్పు నీది ఒకసారి. అడ్రస్ పెట్టు, నాకు పెట్టు, అడ్రస్ పెట్టు, ఫాస్ట్ పెట్టు అడ్రస్ నువ్వు.
అండ్ దీనికి వచ్చేసాము. దీనికైతే ఇదైతే వచ్చింది బ్యాట్.
దాని గురించి మాట్లాడితే నా నోట నుంచి మంచి మాట్లాడాలో చెప్తున్నా.
అండ్ దీని క్వాంటిటీ అయితే కొంచెం ఎక్కువ ఉంది.
చిటికలే.
ఇప్పుడు మనం చటపట మేకప్ సర్ప్రైజ్ బాక్స్ దీంట్లో అయితే వచ్చేసాము.
నీ అవ్వ నువ్వు అన్ని మూసు కూర్చోలేవా?
లక్కీ గిఫ్ట్స్ ఇన్ ఇన్సైడ్ అని ఉంది దీంట్లో అయితే. మనకైతే అన్లక్కీ అనుకుంటా ఇది వచ్చింది. అసలు మరీ దారుణంగా ఉంది.
మాకు తెలుసులేరా.
దీంట్లో దీంట్లో వచ్చేసి క్వాంటిటీ అయితే తక్కువ ఉంది.
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్, ఏముంది ఇందులో? నీ దరిద్రం తప్ప నాకేం కనపడతలేదు.
ఈ రెండు వీళ్ళ కంపెనీ టేస్ట్ అయితే ఏం బాగాలేదు. ఒక టూ పాయింట్స్ అయితే ఇవ్వచ్చు ఫైవ్కి, దీనికైతే ఫోర్ ఇవ్వచ్చు.
ఇంత చెప్పిన తర్వాత కూడా మీకేం అర్థం కాకపోతే just get the hell and heavens.
ఇప్పుడు అనిల్ ఓపెన్ చేస్తున్నాడు.
వాడికైతే ఏమొస్తుందో చూద్దాం.
వద్దు, నాకే బతకొద్దు, నన్ను వెనకాలంటాను, ఫుల్ సపోర్ట్ ఇస్తాను.
మా వాడికి అయితే లాలీపాప్ వచ్చింది. వీడికి ఒక రకంగా నయం, లాలీపాప్ అయినా వచ్చింది. అర్ధ రూపాయి కలిసి వచ్చినట్టు.
అబ్బా సాయిరామ్.
సంతోష్ అయితే ఓపెన్ చేస్తున్నాడు, చూద్దాం మరి ఏమొస్తుందో.
బుడింగ్ పుష్కో లడింగ్లస్కో కాట్రవెల్లో జలగండ్రో చూసుకో ఇందులో ఏమి ఉందో. ఆ అదే
మా వాడికి కూడా చాక్లెట్ వచ్చింది.
దారి ఏదో తీరమేదో గమనమేదో గమ్యమేదో.
లక్కీ ఫీలో ఏదో కోకోనట్ ఏదో వచ్చింది అనుకుంటా, కోకోనట్ అంట. Classic bills coconut candy. Anil అయితే నవ్వుకుంటా పోతున్నాడు. వీళ్ళిద్దరికైతే క్యాండీ వచ్చింది, లక్కీ ఫిలోస్.
వీడియో నచ్చితే
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.